ఇద్దరు త్యాగం అంటే అన్యాయం. త్యాగరాజు బిరుదు పవన్ కళ్యాణ్కే వస్తుంది.
ఆయన ఒకటి త్యాగం చేశారని చెప్పారు నిన్న.
అందుకే నేను ఆయన త్యాగ కళ్యాణ్ అన్నాను, పవన్ కళ్యాణ్ కాకుండా త్యాగ కళ్యాణ్. ఆ త్యాగం కూడా సాధారణంగా సినిమాలో హీరో త్యాగం చేస్తాడు, మెయిన్ హీరో త్యాగం చేస్తాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు main hero, B J P second hero, ఈ ఈ స్టోరీలో సైడ్ హీరో లేదా junior hero, junior partner Pawan Kalyan. ఆయన ఎక్కువ త్యాగం చేస్తున్నాడు ఇక్కడ.
అవును
ఇప్పుడు త్యాగం ఏదన్నా తనకంటే, ఇప్పుడు త్యాగం ఎప్పుడు చేస్తామండి? మనకంటే బలహీనులు, మన మీద ఆధారపడిన వాళ్ళు, వాళ్ళ కోసం చేసి వాళ్ళని నిలబెట్టడానికి మనం ప్రయత్నిస్తాము.
అవును,
నేను వెళ్ళి ముఖ్యమంత్రి కోసం త్యాగం చేశాను లేదా ప్రధానమంత్రి కోసం త్యాగం చేశానంటే సిల్లీగా ఉంటుంది. నేనేదో యువకుడు వర్మ కోసం చేశాను, లేకపోతే ఇంకో పలానా మిత్రుడు వచ్చాడు ఆయన అంటే అర్థం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక విధమైన రాజకీయమైన ఒత్తిడిలో, ఒక చక్రబంధంలో పవన్ కళ్యాణ్ ఈ పరిస్థితి వచ్చింది. రెండోది, ఆయనకు కానీ ఆయన పార్టీకి కానీ కూడా అంత పూర్తిగా అభ్యర్థుల పరంగా, ఆర్థిక వనరుల పరంగా అంతేమి దూసుకుపోయేది లేదు కాబట్టి ఒకటో రెండో వదులుకున్నా పెద్ద ఏమి తేడా లేదు. వదులుకోవాల్సిన పరిస్థితి కూడా ఆయనకు ఉండి ఉండాలి, లేకపోతే అది కూడా ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు చూస్తే ఇది టీడీపీ బీజేపీ మధ్యలో ప్ర పొత్తు ప్రధానం అన్నట్టుగానే ఇది చలామణి అవుతుంది, కానీ సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. ఏదైనా కానీ బీజేపీ కోసం పవన్ కళ్యాణ్ త్యాగం చేశాడు, ఒక విధంగా పరోక్షంగా చంద్రబాబు కోసం కూడా ఆయన ఒకటే త్యాగం చేశాడు, ఈయన మూడు. ఆ విధంగా ఎందుకు జరిగిందంటే బీజేపీ పంతం ఇక్కడ.
ఒక పార్లమెంటు.
వాళ్ళు నిజానికి పది పార్లమెంట్ కోసం కూడా ఒత్తిడి చేయాలనుకున్నారు, అభ్యర్థుల సమస్య వాళ్ళకు కూడా ఉంది. అందుకని గతసారి మూడు చేసింది, ఈసారి డబల్ చేయాలి, డబల్ డిజిట్ అసెంబ్లీకి చేయాలి. సో ఈ double digit theory, double theory రెండింటి కోసం వాళ్ళు పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి సీట్లు లాక్కున్నారు. ఇందులో ఇంకా ఎన్ని గెలుస్తారు, ఎవరు నిలబడతారు అనేది కాదు, బీజేపీ సీట్ల సంఖ్య మాత్రమే కాకుండా ఇది పాండవులు ఐదుగురు ఇస్తే నా మొత్తం రాజ్యమే ఎత్తేస్తుంది అంటాడు దుర్యోధనుడు. విజయవాడ, విశ మీన్ విశాఖపట్నం అడిగేవి, రాజమండ్రి, కాకినాడ, ఇట్లా చూసుకుంటూ వస్తే గుండెకాయ లాంటి స్థానాలన్నీ కూడా దాదాపు వాళ్ళు వాటి అన్నిటికీ కూడా టెండర్ పెట్టారు.
అవును,
వీటిలో చాలా వాటికి ఒప్పుకున్నట్టు కూడా కనిపిస్తుంది. అందువల్ల ఇది పూర్తిగా బీజేపీ నిర్దేశిత, బీజేపీ ఆదేశిత పొత్తండి. వాళ్ళ సంయుక్త ప్రకటన కూడా నిన్న చూడండి, మేము ముగ్గురం ఇలా అభిప్రాయానికి వచ్చామని లేదు, under the dynamic leadership of prime minister Narendra Modi అని. ఇది అసలు ఏం ఓటు లేదు, ఏం లేదు, అసలు ఏమీ లేని వాళ్ళు శాసిస్తున్నారు అన్నట్టు ఎంతగా లోబడిపోయారు.
అసలు ఈయన ఓటు బ్యాంక్ లేకపోయినా అసలు ఏమీ లేకపోయినా
మీరు ఉంటే కనుక జాయింట్ స్టేట్మెంట్ మీరు చదవచ్చు, చాలా అన్నమాట. పూర్తిగా మోదీ నాయకత్వంలో దే నడవడానికి మేము ఇదంతా చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్కు కూడా ఇదే చేస్తున్నాం అన్నారు. ఇంకొక చిన్న క్లైమాక్స్ కొసమెరుపు ఏమంటే, మాకు అధికారం ఇవ్వండి అని అడగట్లా, మా శక్తి కొద్దీ సేవ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఆ స్టేట్మెంట్లో లాస్ట్ లైన్ ఏమంటే to the best of our capacities మీకు సర్వ్ చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు.
<laughs>
అంటే రేపు పొద్దున మీలాంటి వాళ్ళు ఎవరన్నా అధికారం కోసం అంటారేమోనో, లేకపోతే ఎందుకైనా మంచిది మేము ముందే అన్నా మాకు అధికారం ముఖ్యం కాదని చెప్పడానికో. అందువల్ల ఈ పొత్తులో అనేక చిత్ర విచిత్రాలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే ఎక్కువగా ఇక్కడ నష్టపోయిందనండి లేదా ఆశలకు దూరంగా ఉన్నది జనసేన మాత్రమే. సీట్లు ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు అనేది వర్తమానంతో గతంతో నిమిత్తం లేకుండా రాదు. గతంలో వర్తమానంలో బీజేపీ వల్ల అంత గొప్ప భవిష్యత్తు వచ్చిందని ఏమీ అనుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా. మరి అటువంటిప్పుడు అదంతా వట్టి రిటారిక్ లాగా ఊత పదాల్లాగా ఉన్నాయి కానీ అంత కాన్ఫిడెంట్ ఎక్సర్సైజ్ లాగా కనపడదు. అండ్ యాజ్ I learnt, నేను తెలుసుకున్న ప్రకారం Pawan Kalyan body language, Pawan Kalyan స్పందనలు అవి కూడా నిన్న అంత పెద్ద ఉత్సాహంగా ఏం లేవు.
అవును,
కొంచెం లాంఛనంగా ముభావంగా మటుకే ఆ తతంగం ముగించారు అని తెలుస్తుంది మనకు.
అంటే ఇరవై నాలుగుకే పెద్ద ఎత్తున ఆయన మీద
ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికి కూడా సీట్లు తెలియదు.
అవును
సీట్లు తెలుసు, క్యాండిడేట్లు తెలియదు అంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు. సీట్లు కూడా తెలియకపోవటం అంటే ఇదేమాత్రం గౌరవప్రదమైన లేదా ప్రజాస్వామికమైన పద్ధతి కూడా కాదు. అంటే పవన్ కళ్యాణ్ను రెండు పార్టీలు కూడా కలిసి మ్యాక్సిమం ప్రెషరైజ్ చేసే ఒక పరిస్థితికి నెట్టబడ్డాడు అనేది అయితే అర్థమవుతుంది. అది కోరి తెచ్చుకున్నది, అది కూడా స్వయంకృతమే ఈ పరిస్థితి. కానీ దాన్ని ఆయన రాష్ట్రం కోసం ఆయన సమర్థించుకుంటున్నాడు.
కాదు సార్, ఇరవై నాలుగు తీసుకుంటే మూడు ఎంపీలు తీసుకుంటేనే పెద్ద ఎత్తున ట్రోల్స్ అయినాయి, చాలా విమర్శలు ఎదుర్కొన్నారు.
అవును అవును,
మళ్ళీ అందులో మరొక మూడు త్యాగం, ఇది మూడు అది ఒకటి చేస్తే అది ఎలా వెళ్తుంది సార్?
అదే కదా నానాటికి తీసికట్లు నానా నాగం భొట్లు అన్నట్టుగా నానాటికి తీసికట్టు జనసేన సీట్లు అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఇప్పుడు ఇవి కూడా నేను చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అభ్యర్థులు సెట్ అయ్యి సీట్లు సెట్ అయ్యి ఈ లోపల తెలుగుదేశంలోనో బీజేపీలోనో ఎవరో ఎలాంటి బెదిరింపులకు వీటికి పాల్పడితే మళ్ళీ వాళ్ళని కాపాడడానికి ఈయన రంగంలోకి దిగి, రెండోది రేపొద్దున లోక్సభకి వెళ్ళాలి శాసనసభకి వెళ్ళాలి అంటే ఏదో ఒకటి వదులుకోవాలనుకుంటే మరి దానికి కూడా ఇప్పుడే టెండర్ పెట్టి, సో ఇదంతా కూడా ఏమాత్రం ఫెయిర్ గేమ్ లాగాను స్ట్రైట్ గేమ్ గాను లేదు. చాలా చక్కటి అంటే చాలా వంకర టింకరలతో ఢక్కాముక్కీలతో కూడినటువంటి తప్పనిసరి వ్యవహారంలాగా బలవంత మాఘస్నానంలాగా ఇదంతా కనిపించింది.
సార్ జనసేనని ప్రధాన అవును పురంధేశ్వరి గారు లేరు.
పురంధేశ్వరి గారు లేరు, అదేమన్నా గౌరవప్రదమైన విషయం అండి? రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎందుకు లేరు? మా జాతీయ నాయకులు వచ్చారు సరే, మరి అటు వాళ్ళిద్దరు ఉన్నారు, ఇటు వీళ్ళిద్దరు ఉన్నారు, మరి మీరెందుకు లేరు తెలియదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళడానికి ఏమన్నా ఇబ్బంది పడారంటారు ఈయన?
అది ట్రోల్ అవుతుంది.
అది ఉంటే ఈ పొత్తే కుదిరేది కాదు. పురంధేశ్వరి గారు స్వతహాగా ఆమెకు చంద్రబాబు నాయుడుకు ఏం సంబంధాలు సరిగా ఉండేవి కాదు. వాళ్ళు చాలా కాలం ఇరవై పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు మాట్లాడుకోలేదు.
అవును.
ఆన్ రికార్డు వాళ్ళు చెప్పే ఉన్నారు. ఇప్పుడు తప్పనిసరిగా ఇంకొక అక్కడెక్కడ జగనాసురుడు అని ఆయన్ని ఎదుర్కోవడానికి మనం కలవాలి, చేతులు కలపాలి, నేను కేంద్రంలో మీరు రా రాష్ట్రంలో రావాలి అని ఒక అవగాహనకు వచ్చారు. ఇంకా అక్కడి దాకా వచ్చాక ఇంట్లోకి రావడానికి పెద్ద ఇబ్బంది ఏముంది? కనీసం లోకేష్ను పెద్దమ్మగా దీవించడానికైనా రావచ్చు కదా. కాబట్టి అది కారణం కాదు. ఆమెకి ఎక్కడో ఈ మొత్తం దీంట్లో ఒకవేళ వీళ్ళు ఆమె అవసరం లేదు అన్నారంటే అది ఆమె ప్రాధాన్యత తగ్గించినట్టు అవుతుంది. ఒకవేళ ఆమె తనకు తానుగా రాలేదు అనుకుంటే అప్పుడు ఆమెకేదో వ్యక్తిగతంగాను రాష్ట్ర అధ్యక్షురాలుగా అసంతృప్తికరమైన పరిస్థితి ఏదో ఇక్కడ ఏర్పడింది. ఆమె మనుషులకు టికెట్లకు సంబంధించో ఆమె సీటుకు సంబంధించో తెలియదు, మరి అది చూడాలి మనం. బట్ గొప్పగా గౌరవప్రదంగా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా లేదు అనేది మటుకు స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, ఇది అందరికీ జనాల్లో ఓపెన్ అయిపోతున్నది. ఇది ఇది అంత హ్యాపీగా ఉండే పరిస్థితి ఏం కనిపించలేదు, అంత కన్ఫ్యూజన్లో ఉన్నదని.
అవును,
ఇది ఓట్ బ్యాంక్ మీద ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉంటుందా? అంతవరకు ఆలోచించరా ప్రజలు?
ఇప్పుడు ఆదిలోనే హంసపాదలాగా అన్నీ అలాగే జరుగుతున్నాయి ముందు నుంచి కూడా. కాబట్టి కాకపోతే రేపు ఆ సభ ఏదో జరిపినప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ గంభీరంగా తీ ఎదురు వాళ్ళ మీద దాడి, ఇలా తీవ్రమైన మాటలు, పెద్ద పెద్ద వాగ్దానాలతో వీటిని కవరప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓటర్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది కదండి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఈ కలిస్తే ఈ కాంబినేషన్ ఇంకా తిరుగులేదన్న ఫీలింగ్ రావడం కాకుండా అసలు ఈ కాంబినేషనే చాలా చాలా సమస్యలతో ఇది వస్తూ ఉంది, అనేక కాంప్రమైజెస్తో నడుస్తూ ఉంది అనుకుంటే ఇది ఎవరి శిబిరంలో వాళ్ళే.
అవును.
బీజేపీ శిబిరంలో సగం మంది ముందే ఇష్టం లేదు, తెలుగుదేశం శిబిరంలో సగం మంది కూడా ఇష్టం లేదు. ఇప్పుడు ఏమవుతుందండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు తొంభై నాలుగు మంది కదా, తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళు ఇంకా మిగిలి ప్రకటించే ఏంటంటే ఇంకా ఆ పార్టీలో టికెట్లు ఆశించగలిగిన వాళ్ళు ఒక మహా అయితే ఇంకొక పాతిక మంది, అంటే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ అట్లా పోతే కనుక మిగిలిన వాళ్ళు ఇంకా ఎంతోమందికి టికెట్లు రావు తెలుగుదేశం పార్టీలో.
అవును. అవును.
వాళ్ళందరూ ఏమవుతారు?